మేడ్చల్‌లోని సీఎంఆర్ ఇంజినీరింగ్ కాలేజ్ దగ్గర కొనసాగుతున్న ఆందోళన. గర్ల్స్ హాస్టల్ బాత్రూంలో వీడియోలు తీశారని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే రాత్రిపూట లేడీస్ హాస్టల్ వైపు అబ్బాయిలు వస్తున్నారు. సరైన సెక్యూరిటీ లేదు. అలాగే లేడీస్ హాస్టల్కి వర్కర్స్కి ఉండే ప్లేస్కి మధ్య అడ్డుగోడ లేదు. కంప్లైంట్ చేస్తే బాధితులనే తప్పుపడుతున్నారు. సరైన మేనేజ్మెంట్ లేదు, సరైన వార్డెన్స్ లేరు. వంట చేసే వారే వీడియోలు తీసి ఉంటారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్టూడెంట్స్. అయితే వీడియో రికార్డులు ఉన్నట్లు వస్తున్న ఆరోపణలలో ఇంతవరకు ఆధారాలైతే దొరకలేదు. అనుమానితులు సెల్ ఫోన్లో స్వాధీనం చేసుకుని విచారణ అయితే చేస్తున్నారు పోలీసులు. సో ఇప్పుడు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సపరేట్గా ప్రీతి అనే మేడంకి వెళ్ళి కంప్లైంట్ చేసినా ఆమె నుంచి ఎలాంటి స్పందన అయితే రాలేదు. సో ఇంకా దీంట్లో జరిగిన ట్విస్ట్ ఏంటి అంటే వెంటిలేటర్ పైన చేతి గుర్తులు అనేవి కనిపిస్తున్నాయి. సో ఈ చేతి గుర్తులు అనేవి ఎవరివి, ఆ సరౌండింగ్స్లో స్పెషల్గా ఏమి ప్రికాషన్స్ ఏమి తీసుకోలేదు కనుక ఎవరెవరో వచ్చి అలా ఫింగర్ ప్రింట్స్, చేతులు తీసుకొచ్చి అలా పెట్టడం, ఇలాంటివి సరౌండింగ్స్లో సీసీ ఫుటేజ్ ఇవన్నీ తీసి చూడాల్సి ఉంది. ఇంకా ముందు ముందు ఎలాంటి అప్డేట్స్ వస్తాయో చూడాలంటే let's watch.
మాట్లాడిగో, నీకు కరెక్ట్ ఏం పాయింట్ కావాలో చెప్పు. నేను కావాలంటే ప్రెస్ ముందుకు వచ్చి కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడతా.
బ్రదర్, మీకు మేనేజ్మెంట్ ఇచ్చి పంపించింది.
మీకేం కావాలి? మీ క్వశ్చన్స్ ఏంటో నన్ను అడగండి, చెప్తాను. మీ క్వశ్చన్స్ ఏంటి? మీ క్వశ్చన్స్ ఏంటి మ్యామ్?
బ్రదర్, బ్రదర్, మీకు మేనేజ్మెంట్ ఇచ్చి పంపించింది
ఒక్క నిమిషం అండి. మీ క్వశ్చన్స్ ఏంటి?
అమ్మాయి.
కానీ మేము ఆపుతాం, వెళ్ళండి మీరు. ఇక్కడ మాట్లాడేకి ఏమైంది మ్యామ్? మ్యామ్, ఇక్కడ మాట్లాడొచ్చు మ్యామ్.
సరే, మేనేజ్మెంట్ ఇచ్చింది, అక్కడ కూర్చోబెట్టు.
ఎక్కడ కూర్చోబెడతా చెప్పండి. ఇక్కడ మన పోలీస్ మీరు లోపల కావాలంటే మాట్లాడుకోండి. మీరు ఇక్కడ మాట్లాడుకోండి భయ్యా. నేను ప్లీజ్ మీకు దండం పెడతాను, ఇక్కడే మాట్లాడండి. పేరెంట్స్ వస్తున్న మాట భయ్యా వద్దు భయ్యా.
మేము అక్కడ అందరూ గ్యాదర్ అయ్యారు.
ఇక్కడ కావాలంటే గ్యాదర్ చేసుకొని ఇక్కడే మాట్లాడండి. ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్. ఇక్కడే మాట్లాడండి
బ్రదర్, మాకు ఏం చేయాలో మాకు తెలుసు, మేము ఏం చేస్తున్నామో మాకు తెలుసు.
భయ్యా, ప్లీజ్ భయ్యా చెప్పాను
మేము వచ్చింది వాళ్ళు మాకు స్వార్థం కోసం కాదు, మేము వచ్చింది విద్యార్థుల కోసం.
భయ్యా. నా చెల్లుంది భయ్యా, నిన్ను ఒక బ్రదర్ గా చెప్తున్నా, వీళ్ళందరూ బయటికి పట్టుకోవడం కరెక్ట్ కాదు.
చెప్పండి, చెప్పండి.
ఇది పాయింట్ కాదు. నేను బ్రదర్ గా మాట్లాడుతున్నా. వీళ్ళు ఇక్కడ అడగండి, ఇక్కడే ఉన్నారు.
ఉన్నారు బ్రదర్, మేము అంటే కదా, మేము వచ్చింది వాళ్ళ కోసమే.
మీరు ఇక్కడ ఉండి మీరు
మీ చెల్లెకి ఈ పరిస్థితి వచ్చింది అనుకోండి, మీరు ఊరుకుంటారా?
భయ్యా ఊరుకోనానే కదా పొద్దు.